హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మనం ఈరోజు వీడియోలో బ్లౌజ్ కటింగ్ అనేది స్టెప్ బై స్టెప్ ఏ విధంగా కట్ చేయాలో తెలుసుకుందాము. కొత్త వాళ్ళైనా కూడా పర్ఫెక్ట్గా ఏ విధంగా కట్ చేయాలో తెలుసుకుందాం. ఇది వచ్చేసి ఇక్కడ మనకి ఒక మీటరు క్లాత్ అన్నమాట. దీన్ని వాష్ చేసి ఐరన్ చేశాను. ఐరన్ చేసి రెండు వరుసలుగా వేశాను. చూడండి, ఇలా రెండు వరుసలు. ఈ కూర అంచులు ఉన్నాయి చూసారా, ఈ రెండు కలుసుకునే విధంగా వేసుకోవాలన్నమాట. ఇవి ఓపెన్ ఉన్నాయి కదా, ఆపోజిట్ ఉండాలి. క్లోజ్గా ఉన్నది నా వైపు ఉండాలి, పైన కింద ఓపెన్గానే ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము వాష్ చేసి ఐరన్ చేస్తాం కాబట్టి కొంచెం పోగులు అనేవి అటు ఇటు వస్తాయి కదా, దాన్ని ఇలా లెవెలింగ్ కోసం ఇలా మార్కింగ్ అనేది పెట్టేశాను. పెట్టేసి ఇక్కడ మనం కట్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఈ క్లోజ్గా ఉన్న వైపు బ్యాక్ పార్ట్ తీసుకుంటున్నా. మీరు ఒకవేళ బ్యాక్ ఓపెన్ కావాలనుకున్నట్లయితే రివర్స్గా తీసుకోండి, అంటే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ తీసుకోండి. ఇక్కడ మామూలుగా ఎవరికైనా కూడా పదిహేను ఇంచులు సరిపోతుంది. కస్టమర్ చాయిస్ బట్టి మీరు ఇక్కడ పదహారు వరకు కూడా తీసుకోవచ్చు అనమాట. మామూలుగా అయితే పదిహేను సరిపోతుంది. ఇక నేనైతే కస్టమర్ చాయిస్ బట్టి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ తీసుకుంటున్నా. మీ చాయిస్, మామూలుగా మీరు పదిహేను తీసుకోండి సరిపోతుంది. ఓకేనా? ఇలా తీసుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ అయితే తీసేసుకోండి. ఇది మనకి పొడవు. ఓకేనా? ఇప్పుడు ఇది పొడవు అన్నమాట. ఓకేనా? ఇప్పుడు నెక్ షోల్డర్ అనేది ఎంత కావాలో చూసుకోవాలి. నెక్ షోల్డర్ అనేది ఎవరికైనా కూడా ఐదున్నర అనేది సరిపోతుంది. ఇందులో షోల్డర్ అనేది మూడు ఇంచులు, అంటే నెక్కు వెడల్పు ఎంత, రెండున్నర. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మనము నెక్ డీప్ అనేది ఎంత తీసుకోవాలంటే, ఇది వచ్చేసి ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్ అని చెప్పాను కదా. నెక్ డీప్ అనేది మీరు ఇక్కడ మామూలుగా చిన్నగా కావాలనుకున్నట్లయితే ఎనిమిది తీసుకోండి, పెద్దగా కావాలనుకున్నట్లయితే పదిన్నర పదకొండు వరకు కూడా తీసుకోవచ్చు ఇలా. లేదా మీరు ఇక్కడ కప్పు ఎంత కావాలో చూసుకుని మిగతాది కూడా తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే కప్పు అనేది ఒక నాలుగున్నర, సో మనకి కుట్టిన తర్వాత నాలుగు ఇంచులు అనేది వస్తుంది, హాఫ్ ఇంచు తగ్గుతుంది. ఇక్కడ మనం పైన రెండున్నర కదా, మీకు కొంచెం బ్రాడ్గా కావాలి అనుకున్నట్లయితే కింద మూడు ఇంచులు అనేది తీసేసుకోండి. ఓకేనా? ఇలా ఇలా తీసుకొని ఇప్పుడు ఇలా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి ఈ విధంగా. అంటే ఎంత ఉంది ఇక్కడ మనకి నాలుగున్నర ఉంది. లేదు వద్దు అనుకున్నట్లయితే ఐదు ఇంచులు కూడా తీసుకోవచ్చు అనమాట, మీ చాయిస్ ఇది. ఇక్కడ నేను జస్ట్ ఇలా రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేస్తున్నా. అంటే ఇక్కడ పైన రెండున్నర ఉంటే కింద మూడు ఉంది. కొంచెం బ్రాడ్గా కావాలనుకున్నట్లయితే, వద్దు అనుకున్నట్లయితే ఇదే విధంగా ఉంచేసుకోండి. తర్వాత చంక భాగము ఆరు ఇంచులు, ఎవరికైనా కూడా ఆరు ఇంచులు అనేది సరిపోతుందన్నమాట. క్రాస్ అనేది పోకుండా ఇలా చూసుకోండి ఆరు ఇంచులు అనేది. ఇక్కడ పైన ఐదున్నర కదా, కింద కూడా ఐదున్నర, అంటే మనకి ఇక్కడ క్రాస్ అనేది పోకుండా ఇలా చేసుకొని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఇక్కడ మనకి చెస్ట్ రౌండ్ ఎంత అంటే ఇక్కడ ముప్పై ఎనిమిది ఇంచులు అన్నమాట. ఈ ముప్పై ఎనిమిది ఇంచుల్ని నాలుగు భాగాలుగా డివైడ్ చేయండి. చేస్తే ఎంత వస్తుంది అంటే తొమ్మిది పాయింట్ ఐదు వస్తుంది. తొమ్మిది పాయింట్ ఐదు ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టుకోండి. రెండు ఇంచులు అనేది ఎక్స్ట్రా ఖర్చు. ఓకేనా? అంటే ఏంటి, మనకి ఫ్యూచర్లో టైట్ అయితే, అంటే ఇది మనకి ఒరిజినల్ కొలత, ఇది మనకి టైట్ అయితే కుట్లు విప్పుకోవడానికి అన్నమాట. ఇప్పుడు ఈ నడుం భాగం దగ్గర ఇది ఎంతైతే ఉంటుందో దానికంటే నాలుగు ఇంచులు తక్కువ ఉంటుంది. ఓకే, అంటే ఎంత, ముప్పై నాలుగు. నాలుగు భాగాలుగా చేస్తే ఎనిమిదిన్నర. ఓకేనా? కానీ ఇక్కడ మనం డాట్స్ వేసుకుంటాం కదా, కాబట్టి ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. అంటే పైన తొమ్మిదిన్నర అయితే కింద కూడా తొమ్మిదిన్నర, మళ్ళీ రెండించులు ఎక్స్ట్రా ఖర్చు. అంటే మీరు మామూలుగా కొత్త వాళ్ళైతే కనుక పైన ఎంత తీసుకున్నారో కింద కూడా అంతే తీసుకోండి. చూసారా? అంటే ఇక్కడ ఈ డాట్ అని చెప్పాను కదా, ఇది ఇక్కడ నా వైపు నుంచి నాలుగు ఇంచులకు మార్కింగ్ పెట్టుకోండి. డాటు పొడవు అనేది మూడున్నర లేదా నాలుగు ఇంచులు తీసుకోండి. తీసుకొని రెండు వైపులా హాఫ్ ఇంచు హాఫ్ ఇంచ్ అనమాట. ఇలా ఇదేంటి చూసుకోండి ఇలా. అంటే ఇక్కడ చూడండి మనకి ఎంత వచ్చింది, ఒక వన్ ఇంచ్ అనేది వచ్చింది. ఇదే వన్ ఇంచ్ అన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ కర్వ్ అనేది తీసేసుకోవాలి. కర్వ్ కోసము ఒకటిన్నర ఇంచుకి ఇలా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. మీ దగ్గర కర్వ్ స్కేల్ ఉంటే కూడా తీసుకోండి. ఇక్కడ జస్ట్ ఆరు ఇంచులు కదా, ఈ మూడు ఇంచుల నుంచి ఇలా కర్వ్ రావాలి. ఎక్కడి వరకు, ఇది ఒరిజినల్ కొలత కదా తొమ్మిదిన్నర, ఇక్కడ వరకే ఈ ఈ ఎక్స్ట్రా ఖర్చు అనేది స్ట్రైట్గానే ఉండాలన్నమాట. అంటే చూడండి ఇలా, ఇది మనకి కొలిస్తే ఎంత రావాలి అంటే ఒక వన్ ఇంచ్ అనేది తక్కువ రావాలి. చూడండి ఇక్కడ ఎనిమిదిన్నర అనేది వచ్చింది, అంటే తొమ్మిదిన్నర కంటే ఒక వన్ ఇంచ్ అనేది తక్కువ వచ్చింది. దీన్నే మన హ్యాండ్ యొక్క మిడిల్ లూజ్ అనేది అంటారన్నమాట. ఇలా మార్కింగ్ పెట్టుకున్నాం కదా, మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోవాలి.
ఇక్కడ చూడండి, ఇలా మనము కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇలా కటింగ్ అనేది చేసుకున్న తర్వాత ఇది మనకి ఉక్స్ పట్టి కాజా పట్టికి యూజ్ అవుతుంది. అంటే ఇందులో సగభాగము ఉక్స్ పట్టి వేసుకుంటే సగభాగం అనేది కాజా పట్టి మధ్యలోనికి వెళ్తుంది. తర్వాత ఈ పక్కన ఉన్న భాగం అనేది షేప్ బెల్ట్ వేయడానికి యూజ్ అవుతుంది అనమాట. జస్ట్ ఇక్కడ నేను ఎంత తీసుకుంటున్నానో అంతే తీసుకుంటున్నాను, కొంచెం సేఫ్టీకి ఎక్కువగా. చూడండి, ఇది యాక్చువల్గా మనకి జాయింట్ అనేది పడుతుంది కొంచెము. ఇది మనం పర్ఫెక్ట్ అనేది స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేద్దాము. తర్వాత ఇది తర్వాత రెండో భాగము కట్ చేయాలన్నమాట. ఇది డబుల్ ఫోల్డ్ ఉంది కదా, మళ్ళీ తిరిగి ఈ విధంగా డబుల్ ఫోల్డ్ వేస్తున్నా. వేస్తుంటే ఇది మనకి ఎంత ఉండాలి అంటే పొడవు అనేది ఇక్కడ మనకి ఎంత వచ్చింది చూడండి. ఇక్కడ ఇది మనకి మెజర్ చేస్తే ఎనిమిదిన్నర వచ్చింది. చూడండి ఇక్కడ ఇది మనకి మిడిల్ లూజ్ అంటే ఎనిమిదిన్నర, ఈ ప్లస్ రెండు అంటే ఇక్కడ మొత్తం ఎంత పదిన్నర అనేది రావాలన్నమాట. ఇది ఎనిమిదిన్నర ప్లస్ రెండు పదిన్నర రావాలి. కాబట్టి ఇక్కడ చూడండి నాకు ఎనిమిదిన్నర వచ్చింది, మరి ఇక్కడ పదిన్నర రావాలన్నాను కదా. సేమ్ ఇదే విధంగా జాయింట్ చేసి వేసుకుంటే హ్యాండ్కి రెండు వైపులా జాయింట్ వస్తుంది. అలా కాకుండా ఒకవైపు మాత్రమే చూడండి ఇక్కడ కొంచెం పదిన్నర అనేది వచ్చేసింది. ఇలా వచ్చిన తర్వాత ఫస్ట్ ఇక్కడ నేను కొంచెం లెవెలింగ్ కోసము అయితే ఇక్కడ నేను ఏం చేస్తుంటే స్మాల్ హ్యాండ్స్ తీసుకుంటున్నాను. స్మాల్ హ్యాండ్స్కి హ్యాండ్కి అయితే ఇక్కడ నేను పట్టీ అయితే పెట్టేస్తున్నా. సో పట్టీ కోసం ఇక్కడ నేను వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నా పట్టీకి. ఇది స్మాల్ హ్యాండ్స్ కాబట్టి మనకి హ్యాండ్ లెంత్ అనేది ఆరు ఇంచులు సరిపోతుంది. కాకపోతే ఇక్కడ నేను ఏడు ఇంచులు తీసుకుంటున్నా. మనకి కుట్టిన తర్వాత ఏడు ఇంచులు అనేది ఇక్కడ ఆరు ఇంచులు అనేది వస్తుందన్నమాట. ఏడు ఇంచులు పెట్టాము కదా, కుట్టిన తర్వాత ఇక్కడ మనకి ఆరు ఇంచులు వస్తుంది. ఇదేమో పట్టీకి ఇక్కడ నేను ఏడు తీసుకున్నా, అంటే మనకి కుట్టిన తర్వాత ఒకటి ఇంచు అనేది తగ్గుతుంది. తర్వాత ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇక్కడ ఆరు ఇంచులు అన్నమాట. ఒక రెండు ఇంచులు అనేది ఎక్స్ట్రా ఖర్చు, అంటే మనకి లూజ్ అయినా టైట్ అయినా విప్పుకోవడానికి అన్నమాట. ఇప్పుడు హ్యాండ్ కర్వ్ వచ్చేసి రెండు ముప్పావు ఇంచులని తీసుకుంటున్నా. ఎల్బో హ్యాండ్స్ అయితే కనుక రెండున్నర తీసుకోండి. ఓకే, ఇప్పుడు దీనిపైన మనము ఒక లైన్ అనేది తీసుకో తీసుకొని మిడిల్ లూజ్ ఇంతకుముందు చెప్పాను కదా ఎనిమిదిన్నర, ఇది రెండించులు ఎక్స్ట్రా. ఓకే, ఇప్పుడు హ్యాండ్ లూజ్కి మిడిల్ లూజ్, ఓకేనా? ఇది ఎక్స్ట్రా ఖర్చుకి ఎక్స్ట్రా ఖర్చు. చూడండి, ఇది ఇది మిడిల్ లూజు, ఇది ఎక్స్ట్రా ఖర్చు అన్నమాట. ఇప్పుడు ఒక వన్ ఇంచు వరకు స్ట్రైట్గా వచ్చి ఇలా ఇట్లా కరువు భాగం అనేది తీసేసుకోవాలి. చూడండి, ఇలా సేమ్ ఇదే విధంగా వచ్చేసి మళ్ళీ ఒక హాఫ్ ఇంచు లోపలికి తీసుకోవాలి. అంటే ఇది మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడే కట్ చేయాలి, ఇప్పుడే కట్ చేస్తే రైట్ లెఫ్ట్ కన్ఫ్యూజ్ అయిపోతామన్నమాట. ఇప్పుడు మనకి ఈ భాగంలో జాయింట్ పడుతుంది. కటింగ్ మొత్తం పూర్తిగా అయిన తర్వాత మిగిలిన క్లాత్ ఇక్కడ మనము జాయింట్ అనేది వేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనము జాయింట్ చేసినప్పుడు జస్ట్ ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా ఇలా కట్ చేసి జాయింట్ చేసినప్పుడు ఇలా మనకి ఇక్కడ కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలా కరెక్ట్గా సరి చూసుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కటింగ్ అనేది చేసేసుకోండి.
ఇది మనకి సెంటర్ పాయింట్. ఇది కూడా కొంచెం పట్టి పెట్టడానికి ఈజీగా సెంటర్ పాయింట్. ఇక్కడ జాయింట్ పడుతుంది, తర్వాత వేద్దాము. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఓపెన్ ఉన్నదే నా వైపు ఉంది, ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకోండి. తీసుకొని ఎలా వేసుకోవాలి అంటే, ఇప్పుడు ఇక్కడ నేను ఒక వన్ ఇంచ్ మందము తీసేస్తున్నా. చూడండి ఇక్కడ.
ఎందుకంటే ఇది నాకు నడుం పట్టి భాగానికి యూజ్ అవుతుంది. ఓకే, ఇది నడుం పట్టికి. అయితే ఈ షోల్డరు చివరి భాగము, ఈ చంక చివరి భాగం, ఈ రెండు ఒకే లైన్ పైన రావాలి. ఓకేనా? ఇలా రావాలన్నమాట రెండు. ఇక్కడ ఇది ఒక రెండించులు ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి లోపలికి. చూడండి, ఇలా రెండించులు ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఈ క్లాత్ ఇలా చూసుకోండి, ఈ కింద ఒక వన్ ఇంచు గ్యాప్ ఉండే విధంగా చూసుకోండి, ఎందుకంటే ఇక్కడ షేప్ బెల్ట్ వంప్ అనేది వస్తుంది. ఇలా చూసినప్పుడు ఇక్కడ చూడండి, ఈ రెండు ఒకే లైన్ పైన రావాలి. ఇలా వస్తే చూడండి, ఇది ఈ ఎడ్జ్ కదా, ఇది కదా, ఇక్కడ మనకి ఏమైతుందంటే ఇక్కడ ఒక సమోసా షేప్ లేదా ట్రయాంగిల్ షేప్ అనేది వస్తుందన్నమాట. ఇలా వస్తే మనకి పర్ఫెక్ట్ క్రాస్ కటింగ్ అనమాట. ఒకవేళ క్లాత్ అటు ఇటు అయితే మీరు కొంచెం అటు ఇటు వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. సో ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత దీని చుట్టూ అయితే మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇక్కడ నేను ఇలా గుర్తు కోసము ఇలా పెట్టేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ క్రాస్ అనేది పోతుంది కదా.
ఓకేనా? డాట్స్ లాగా పెడుతున్నాను, అప్పుడు కొంచెం మనకి ఈజీగా ఉంటుంది. ఇది మనకి ఎక్స్ట్రా ఖర్చు మార్కింగ్. మీరు బ్యాక్ పార్ట్ వేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు క్లాత్ కూడా ఎక్కువ తక్కువ వస్తుంది, గమనించండి. ఓకే, ఇది ఫ్రంట్ నెక్ డీప్ అనేది ఇక్కడ నేను ఆరు ఇంచులు తీసుకుంటున్నా. ఓకేనా? అయితే ఇక్కడ మీరు గమనించండి, ఇది ఇక్కడ కూడా రెండున్నరే ఉంది. ఓకేనా? ఇప్పుడు ఇది తీసేద్దాం. తీసేసుకొని ఇప్పుడు మీరు ఇక్కడ మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఇదేంటి ఎక్స్ట్రా ఖర్చు, ఇది కూడా స్ట్రైట్గా లైన్ తీసుకున్నాను. ఇది ఒరిజినల్ కొలత, ఇది మనకి యాజ్ సారీ యాజ్ టీజ్గా పెట్టిన మార్కింగ్ అన్నమాట. ఓకే, ఇప్పుడు ఇక్కడ మనం ఏం చేయాలంటే చంక లోత్ అనేది తీసుకోవాలి. మూడు ఇంచుల వరకు స్ట్రైట్గా వచ్చి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది డౌన్కి రావాలంట. ఎక్కడి వరకు? ఈ ఒరిజినల్ కొలత వరకే. ఈ ఎక్స్ట్రా ఖర్చు స్ట్రైట్గానే ఉండాలి. ఎందుకు అంటే ఇక్కడ మనం హ్యాండ్కు కూడా ఒక హాఫ్ ఇంచు అనేది డౌన్ తీసుకున్నాం. ఇది ఫ్రంట్ భాగానికి, సేమ్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్ ఫ్రంట్కి కూడా. ఇలా తీసుకున్న తర్వాత నెక్ డీప్ అనేది ఇక్కడ నేను ఆరు ఇంచులు తీసుకున్నా కదా, రెండున్నర. మీ కింద కొంచెం బ్రాడ్గా కావాలనుకున్నట్లయితే మూడు పెట్టేసుకోండి. ఇది బ్రాడ్గా కావాలి అనుకుంటేనే, కొంతమంది ఇట్లా నెక్ బ్రాడ్గా కావాలి కింద అంటారు కదా, అలా అంటే ఇలా పెట్టేసుకుంటే కొంచెం నెక్ అనేది బ్రాడ్గా వస్తుంది. ఇది మీ చాయిస్ మాత్రమే. ఇప్పుడు ఈ కింది భాగాన ఇటు ఉక్సు పట్టికి కాజా పట్టికి ఇటు ఇటువైపు ఇలా పెట్టేసుకోండి. ఇది ఏంటిది? Shape belt curve. ఇక్కడ మనకి షేప్ బెల్ట్ అనేది యాడ్ కావాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక మూడు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఇదేంటి అంటే ఇక్కడ మనకి ఈ భాగంలో ఇక్కడ మనకి డాట్ అనేది రావాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి క్రాస్కి ఒక హాఫ్ ఇంచు పైకి ఉండాలి. చూడండి ఇలా. ఎందుకు ఇక్కడ పైకి ఉండాలంటే సైడ్కి కిందికి పడిపోకుండా ఉంటుంది. ఇక్కడ షేప్ బెల్ట్ యాడ్ చేస్తాం కాబట్టి కిందికి పడిపోతుంది. అలా కాకుండా హాఫ్ ఇంచు పైకి ఉండాలి. ఈ మూడించుల భాగంలో చూడండి ఇక్కడ ఇలా ఇది ఎందుకు ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచు డౌన్ చేసాము, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఏమో తగ్గించాం. ఇక్కడ మనకి బస్ట్ పాయింట్, ఇక్కడ బస్ట్ పాయింట్ వస్తుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచు డౌన్ చేసాం. ఈ సైడ్కి వచ్చేసరికి పడిపోతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించామన్నమాట. ఓకేనా? ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోవాలి.
ఇది మనకి షేప్ బెల్ట్ కర్వ్ అన్నమాట. నాకు కుట్టేటప్పుడు కొంచెం గుర్తు కోసము. ఇప్పుడు ఇక్కడ నుంచి మన షేప్ బెల్ట్ కర్వ్ ఇచ్చాం కదా, ఇక్కడ నుంచి చూసుకోండి. ఇక్కడ నుంచి ఎంతకి అంటే మూడున్నరకి ఒక మార్కింగ్ పెట్టుకోండి. లేదు అనుకున్నట్లయితే గుర్తు పెట్టుకోండి, ఈ రెండింటి మధ్యలో మనకి రావాలని చెప్పేసి. ఓకేనా? ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ అనేది తీసుకోండి. ఇక్కడ నేను డాట్ పొడవు అనేది మూడు ఇంచులు తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ డౌన్ అయింది కదా, మూడు ఇంచులు తీసుకుంటున్నా. మీరు పర్సనాలిటీ చిన్నగా ఉంటే రెండు, మీడియం రెండున్నర, కొంచెం మీకు షేప్ మంచిగా కనబడాలంటే మూడు ఇంచులు తీసుకోండి. తీసుకున్న తర్వాత రెండు వైపులా పర్సనాలిటీ తక్కువ ఉంటే ఒకటి, మామూలుగా ఉంటే ఒకటిని పావు, ఎక్కువ ఉంటే ఒకటిన్నర. ఇక్కడ నేనైతే ఒకటిన్నరకి కొంచెం ఒక పాయింట్ తక్కువ తీసుకుంటున్నాను. చూడండి, ఇలా తీసేసుకుని చూడండి ఇలా దాదాపు ఇక్కడ నేను మూడించుల పొడవు తీసుకున్నాను. ఒకటిన్నర ఒకటిన్నర, ఇది కూడా మూడించులు అనమాట. ఇది మనకి మెయిన్ డాట్. చూడండి ఇక్కడ మూడు ఇంచుల పొడవు కదా, ఇది మెయిన్ డాట్. దీనితోనే మనకి పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ క్రాస్గా లేదా చంక భాగం ఎక్కడైతే కరువు తిరుగుతుందో అక్కడ మీరు ఒకటి తీసుకోవాలి. చూడండి ఇక్కడ క్రాస్గా ఎంత తీసుకోవాలి, నాలుగు లేదా నాలుగున్నర. ఇలా తీసుకున్న తర్వాత దీని పక్క భాగాన ఒక పావించు లెవెల్లో ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈ రెండిటికి మధ్యలో అంటే ఇది ఎంత ఉంది, ఒక రెండు పావు ఇంచులు ఉంది. మళ్ళీ ఇక్కడ ఒక రెండు పావు ఇంచులు, ఇక్కడ కూడా ఒక రెండు పావు ఇంచులు. ఇలా చూసుకో. ఇక్కడ మనకి మూడో డాట్ అనేది రావాలి. ఇలా స్ట్రైట్గా చూసుకొని ఒక డాట్ అనేది తీసుకోండి. ఇది రెండు ముప్పావు ఇంచులు ఉంది, రెండున్నర కూడా తీసుకోవచ్చు. ఇక్కడ రెండు వైపులా హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు తీసుకొని చూడండి ఇలా. ఇది మనకి మూడవ డాట్. ఈ డాట్స్కి గ్యాప్ అనేది సేమ్ ఉండాలి. చూడండి ఇలా దాదాపు రెండు రెండు పావు అనేది ఉందన్నమాట. చూడండి ఇలా. అంటే ఇక్కడ ఒక మనకి ఇక్కడ ఒక మనకి ఒక సర్కిల్ లాగా, ఇది ఒక మనకి బస్ట్ పాయింట్. ఇది కావాలంటే ఇక్కడ మీకు నాలుగో డాట్ కూడా వస్తుంది, కింది నుంచి రెండు లేదా రెండున్నర దగ్గర. ఇది మనకి పెద్దగా అవసరం లేదు ఇది డాట్ అనేది. ఓకేనా? ఇది మనకి కుట్టేటప్పుడు ఈజీగా తెలియాలి కదా, కాబట్టి ఇలా కటింగ్ అయితే ఇచ్చేసేయండి.
ఇప్పుడు దీన్ని బట్టి పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ మనము రెండో వైపు ఇక్కడ కనబడుతుంది నాకు, కనబడకపోతే మీరు ఇక్కడ చూసుకోండి. ఓకేనా? ఇది ఇది మనకి ఫ్రంట్ పార్ట్. ఓకేనా? ఇది మనకి మిగిలిన క్లాత్ అన్నమాట. ఇది ఏంటంటే నడుం పట్టి కింద సరిపోతుంది. మనకి బ్యాక్ పార్ట్ నడుం పట్టి కావాలి కదా. ఓకే, ఇది సరిపోతుంది అనమాట నడుం పట్టి కింద. తర్వాత హ్యాండ్కి జాయింట్ పడుతుందని చెప్పాను కదా, ఇప్పుడు జాయింట్ అని చూసుకుందాము. ఇంకా మనకి ఇక క్రాస్ ముక్కలు కూడా కావాలన్నమాట. ఇక్కడ నేను చూసుకుంటున్నాను ఎక్కడ సరిపోతుందా అని చెప్పేసి. చూడండి ఇక్కడ ఇంకా క్లాత్ అనేది వేస్ట్ చేయొద్దు. చూడండి ఇక్కడ చూసారా, ఇది మనకి ఒక ఖర్చులాగా, కాకపోతే ఎప్పుడు మన సేఫ్టీకి కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి, మరీ ఆడికాడికైతే అస్సలు తీసుకోవద్దు. చూడండి ఇది మనము కుట్టిన తర్వాత అడ్జస్ట్ చేయాలి, అది కూడా మీకు ఇక్కడ చూపిస్తాను. ఇలా అయిపోయింది కదా హ్యాండ్కి. ఇప్పుడు క్రాస్ ముక్కలు, ఇది వచ్చేసి ఇక్కడ మనకి ఇది మనకి స్ట్రైట్, ఇది మనకి క్రాస్ అన్నమాట. ఇలా రావాలి క్రాస్ అనేది. ఓకే, ఇది ఎంత రావాలి, ఒక వన్ ఇంచ్ వెడల్పు అనేది ఉండాలన్నమాట. మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. మీకు ఒకవేళ ఇంకా ఎక్కువ తక్కువ అయితే కనుక ఇందులో కూడా ఇక్కడ మీరు కట్ చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ ఇటువైపు కూడా ఇక్కడ మీకు క్రాస్గానే వస్తుంది. ఇది కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు.
చూసారా, ఇది మనకి మిగిలింది జాయింట్ వేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఇప్పుడు మెయిన్ క్లాత్ అనేది తీసుకుంటాం. ఇప్పుడు మెయిన్ క్లాత్ కనుక చూసుకున్నట్లయితే ఇది మనకి మెయిన్ క్లాత్. దీనిలా రెండు వరుసలుగా వేసుకోండి. మీ చాయిస్ ఇక్కడ ప్రింట్ని బట్టి వేసేసుకోండి. ఇక్కడ రెండు వరుసలు అనేవి మీకు ప్రింట్ని బట్టి వేసేసుకున్నాను. చూడండి, ఇలా డబల్ ఫోల్డ్ వేసా. ఉల్టా సీదాలు చూసుకోండి, ఇక్కడ షేప్ అనేది కనబడట్లేదు. ఇది కూడా చూడండి, ఇలా చూసేసుకోండి. ఈ రెండో చివరి భాగాన హ్యాండ్స్ వేస్తున్నాను. జాయింట్ అయితే పడకుండా చూసుకోండి, జాయింట్ అయితే ఏం పడట్లేదు. లేదు అనుకున్నట్లయితే ఇట్లా కూడా చూసేసుకోండి. చూడండి ఈ విధంగా, ఓకేనా? ఇలా చూసుకొని ఇలా కూడా వేసేసుకోండి. ఇప్పుడు మనకి కింద ఇది కూడా మిగులుతుంది చూసారా? ఇలా మీ ఇష్టం, మీరు ఎలాగైనా వేసుకోవచ్చు అనమాట. మీకు తగ్గట్టుగా ఎలాగైనా వేసుకోవచ్చు, ఎందుకంటే క్లాత్ ఎక్కువగానే ఉంది కాబట్టి. నాకైతే సో ఇలా తీసుకుంటున్నా. Back part, front part, shape belt, hands భాగాలు అంతే. కటింగ్ చేసుకున్నాం కదా, దీని యొక్క స్టిచ్చింగ్ మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం.